మనకి న్యూయార్క్ సిటీ గురించి తెలుసు, కాలిఫోర్నియా, బీజింగ్, ఢిల్లీ, ప్యారిస్ లాంటి నగరాల గురించి కూడా తెలుసు. మరి వీటిని తలదన్నే ఓ మహానగరం వేల సంవత్సరాల కిందటే ఆవిర్భవించిందంటే నమ్మగలమా? అది ఇంకా సజీవంగానే ఉందంటే ఊహించుకోగలమా? అలాంటి ఓ నగరం పిరమిడ్ల కింద ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. అంతులేని రహస్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన egypt పిరమిడ్ల కింద ఏకంగా ఓ మహానగరమే ఉందంటున్నారు కొన్ని అధ్యయనాలు. సాంకేతిక పరిజ్ఞానం పెరగటంతో ప్రపంచంలోని అంతులేని రహస్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇది కూడా అలాంటిదే. ఇప్పటి వరకు ఎవ్వరూ ఊహించని సరికొత్త ఆవిష్కరణ ఇది. ఇటలీ, స్కాట్లాండ్ పరిశోధకులు గీజా పిరమిడ్ల కింద 6500 అడుగుల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ఒక విస్తారమైన భూగర్భ నగరాన్ని కనుగొన్నట్లు చెబుతున్నారు. రాడార్ టెక్నాలజీని ఉపయోగించి పిరమిడ్ల కింద ఏముంది అనే విషయాన్ని వీళ్ళు కనుగొన్నారు. ఈ పిరమిడ్ల కింద విశాలమైన నెట్వర్క్ ఉందంటున్నారు. మార్చి 15న జరిగిన ప్రెస్ మీటింగ్లో ప్రాజెక్టు ప్రతినిధి నికోల్ సిక్కోలో ఈ అధ్యయనానికి సంబంధించిన డేటాని బయటపెట్టారు. ఉపగ్రహ చిత్రాలు, రాడార్ టెక్నాలజీ ఆధారంగా తీసిన చిత్రాల్ని వివరించారు. పిరమిడ్లు పైకి ఎంత విశాలంగా కనిపిస్తున్నాయో వాటికి పదింతలు పెద్ద నగరం పిరమిడ్ల కింద దాగున్నాయనేది వీళ్ల వాదన. దీన్ని వాళ్ళు కొన్ని ఆధారాలు చూపిస్తున్నారు. కఫ్రే pyramid కింద 8 భారీ స్తంభాల లాంటి నిర్మాణాలతో అనేక ముఖ్యమైన నిర్మాణాల్ని కనుగొన్నట్లు వీళ్ళు చెబుతున్నారు. పిరమిడ్ల కింద 2100 అడుగుల కంటే ఎక్కువ లోతులో ఈ భారీ స్తూపాకార నిర్మాణాలు ఉన్నాయి. వీటిపై పిరమిడ్లను ఏర్పాటు చేశారని వీళ్ళు చెబుతున్నారు. ప్రతి స్తూపాకార నిర్మాణంలో 8 మీటర్ల పొడవు వెడల్పుతో ఓ గది ఉన్నట్లు గుర్తించామంటున్నారు వీళ్ళు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రతి పిరమిడ్కు భూమి కింద నుంచి అనుసంధానం ఉందంటున్నారు ఈ సైంటిస్టులు. భూమి లోపల నుంచి ప్రతి పిరమిడ్కు యాక్సిస్ పాయింట్లు ఉన్నాయని, ఒక pyramid నుంచి మరో పిరమిడ్కు చేరుకోవచ్చని వీళ్ళు చెబుతున్నారు. ఉపరితలం నుంచి సుమారు 4000 అడుగుల దిగువన ఇంకా తెలియని నిర్మాణాలు చాలా ఉన్నాయని అంటున్నారు. ఈజిప్షియన్ పురాణాల్లో హాల్స్ ఆఫ్ ఆమెంటి అనే ఓ పురాతన రాజ్యం గురించి చెబుతుంటారు. పిరమిడ్ల కింద ఉన్న నగరం ఆ రాజ్యమేనని వీళ్ళు వాదిస్తున్నారు. అయితే ఈ పరిశోధనతో చాలా మంది ఏకీభవించలేదు. మరీ ముఖ్యంగా egypt ప్రభుత్వం ఈ డేటాని తిరస్కరిస్తోంది. అయినప్పటికీ ఈ సైంటిస్టులు తాము చెప్పాల్సింది చెప్పారు. త్రవ్వకాలకి తమకు అనుమతినిస్తే మరిన్ని ఆధారాలు సేకరిస్తామని చెబుతున్నారు. అయితే egypt అనుమతి నిరాకరించింది. నిజానికి pyramid కింద నిర్మాణాలున్నాయని చెప్పటం ఇదే తొలిసారి కాదు. స్కాట్లాండ్లోని స్ట్రాట్ క్లైత్ యూనివర్సిటీకి చెందిన పరిశోధనా బృందం గతంలోనే గీజా పిరమిడ్ను విశ్లేషించి దాని కింద ఎల్ షేప్లో ఓ పెద్ద నిర్మాణం ఉన్నట్లు ప్రకటించింది. ఇప్పుడు ఏకంగా ఓ పెద్ద నగరమే అంటున్నారు.
అయితే ఈ మొత్తం వివాదాలు, విశ్లేషణల్ని అలా ఊహాగానాలుగా వదిలేయటమే మంచిదని egypt సైంటిస్టులు చెబుతున్నారు. చారిత్రక వారసత్వ సంపదగా వస్తున్న పిరమిడ్ల ప్రాంతంలో త్రవ్వకాలు జరపాలని తాము కోరుకోవటం లేదని, నిజంగా ఆ పిరమిడ్లలో రహస్యాలుంటే వాటి రహస్యాలుగానే ఉంచుదామని ప్రభుత్వం స్పష్టం చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.